మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం 11వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేద్దాం. దావీదు చేత రచించబడినటువంటి కీర్తన. భయముతో కూడినటువంటి కొన్ని ప్రశ్నలు కనబడుతున్నాయి. అయితే నమ్మదగిన దేవుడు విశ్వాసముతో కూడినటువంటి జవాబులు ఇచ్చాడు. మొదటి వచనాన్ని గమనించండి. యెహోవా శరణుజొచ్చి ఉన్నాను, పక్షి వలె నీ కొండకు పారిపోమ్ము అని మీరు నాతో చెప్పుట ఎలా? దావీదును ఎవరో పారిపోమ్మని, పారిపోయి దాక్కోమని సెలవిస్తున్నారు. అటువంటి వారికి దావీదు ఇచ్చేటువంటి బదులు ఏంటంటే, నేను దేవుని యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నేను భయపడను, నరులు నన్ను ఏమి చేయగలరు? ఈ మాటలు కీర్తనలు 56వ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. ఒకవేళ శత్రువు చెప్పినట్టుగా దావీదు పారిపోవలసి వస్తే దావీదు ఎంచుకునే కొండ కూడా ఆ దేవుడే. 18వ కీర్తనలో 2వ వాక్యంలో దావీదేమన్నాడు? యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా రక్షణ శృంగము, నా దుర్గము అంటాడు. శైలము అనగా ఓ పెద్ద బండ లేదా కొండ అని కూడా అర్థం. నిజమైనటువంటి కొండల తట్టు కూడా కన్నులు ఎత్తానని, అయితే సహాయం నాకు యెహోవా దగ్గర నుంచి వస్తుందని 127 కీర్తనలో రాసి పెట్టాడు కదా. చాలా సందర్భాల్లో దావీదు ఆపత్కాలంలో పారిపోయినట్టుగా అనిపించినా 27వ కీర్తన 5వ వచనంలో చూస్తే, ఆపత్కాలంలో ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును అంటాడు. పరిగెత్తవలసి వచ్చినా, శత్రువు నుండి కాస్త పారిపోవలసి వచ్చినా యెహోవా రెక్కల కిందికే తప్ప ఎప్పుడూ ఏ నరుణ్ణి దావీదు ఆశ్రయించలేదు. అయితే ఇందాక చెప్పినట్టుగా భయముతో కూడినటువంటి ప్రశ్న 3వ వచనంలో, పునాదులు పాడైపోగా నీతిమంతులేమి చేయగలరు? ఈ మాట విన్నప్పుడల్లా సమాజంలో మన కళ్ళెదుట మనుషులు పలుకుతున్న కొన్ని మాటలు జ్ఞాపకం వస్తూ ఉంటాయి. దేవుడు ఇలాగ చేశాడు, లేదా దేవుడు ఇలాగ పెట్టాడు, పరిస్థితులు ఇలాగ వచ్చాయి, మనం ఏం చేయగలము అంటుంటారు. ఇలాంటి మాటే ఓ గొప్ప ప్రవక్త కూడా అన్నాడు. రాజులు మొదటి గ్రంథం 19వ అధ్యాయంలో 4వ వచనం చూడండి. తాను ఒక దిన ప్రయాణం అరణ్యంలోకి పోయి ఒక బదిరి వృక్షం కింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మటుకు చాలును, నా ప్రాణం తీసుకొనుమని ప్రార్థన చేసిన. పరిస్థితులు ఇలాగున్నాయి. 14వ వచనంలో కూడా అంటాడు, ఇజ్రాయేల్ ప్రజలు నిబంధనను త్రోసివేశారు, బలిపీఠాలు పడగొట్టారు, ప్రవక్తలను ఖడ్గం చేత చంపేశారు. రోషము కలిగి నేను ఒకనున్నాను, కానీ నేనేం చేయగలను? ఇంత మటుకు చాలు, ఇక నేను చేయలేను, నా ప్రాణాన్ని కూడా తీసేసుకొని ప్రార్థిస్తున్నాడు. ఆ సందర్భంలో దేవుడు ఇన్వాల్వ్ కావటం, ఏలియా చేసిన ప్రార్థనకు జవాబు ఇవ్వటం, ఆ సమస్యలన్నిటికీ ఓ చక్కటి పరిష్కారాన్ని చూపడం మనం చూసాం. అయితే దావీదు కీర్తనల్లో ఉన్న ఒక ప్రత్యేకత, ప్రశ్న తానే వేస్తూ అనుభవాన్ని జవాబులుగా తానే చెబుతూ ఉంటాడు. 4వ వచనం నుండి 7వ వచనం వరకు మీరు చూస్తే, యెహోవా పరిశుద్ధాలయంలో ఉన్నాడు, యెహోవా సింహాసనము ఆకాశమందున్నది, ఆయన నరులను కనులారా చూచున్నాడు, తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు. ఈ మాట దేన్ని సూచిస్తుంది? బెదిరింపులకు దిగుతున్నటువంటి శత్రువులకు ఒక హెచ్చరిక. 2వ అధ్యాయంలో 4వ వచనం అన్నాడు కదా, ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు, ప్రభు వారిని చూసి అపహసించుచున్నాడు. ఎవరైతే అధికారులు ఏలికలు ఏకమై దేవునికి, దేవుని ప్రజలకు, దేవుని అభిషక్తునికి వ్యతిరేకంగా కూడుకుంటున్నారో వారిని చూసి ప్రభు చెప్పినటువంటి మాట అది. ఒకవైపున ఆయన శ్రమ పెట్టే వారిని చూస్తున్నాడు, శ్రమ పరచబడుతున్న వారిని కూడా చూస్తున్నాడు. మరి వారికి ఆదరణ ఏంటంటే 11వ అధ్యాయం 5వ వాక్యంలో, యెహోవా నీతిమంతులను పరిశీలించును, దుష్టులను బలాత్కారాసక్తులను ఆయనకు అసహ్యులు. మరణం నుండి తప్పించేదానికి, కరువులో తన భక్తులను సజీవులుగా కాపాడేదానికి యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీద, ఆయన కృప కోసం ఎవరైతే కనిపెడుతున్నారో వారి మీద నిలుచుచున్నది అన్న వాగ్దానం మనకుంది. 34వ కీర్తన 15వ వాక్యం కూడా సెలవిస్తుంది, యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నవి. నీతిమంతులైనటువంటి తన పిల్లలను ఆయన పరిశీలిస్తుంటాడు. పరిశీలించడమే కాదు, కొన్ని సందర్భాల్లో పరీక్షిస్తాడు కూడా. మన పితరుడైనటువంటి అబ్రహాము జీవితంలో జరిగినటువంటి ఒక అద్భుతకరమైన ఘటన ఆదికాండం 22వ అధ్యాయం మొదటి వచనంలో, ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహాము అని పిలవగా అతడు చిత్తం ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశంకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించుమని చెప్పాను. ఇక్కడ దేవుడు అబ్రహామును పరీక్షించాడు, పరిశోధించాడు. కానీ బలిగా అబ్రహాము కుమారునికి బదులుగా తన కుమారుని అప్పగించాడు. దావీదు ఈ కీర్తనను ఇలాగ ముగిస్తున్నాడు. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేసెదరు. శత్రువు పలికినటువంటి మాటలు వినడం ద్వారా భయంతో కూడా ఒక ప్రశ్న బయలుదేరింది. అదే, పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేయగలరని. అయితే దేవుడు ఏం చేశాడో దావీదు అనుభవించాడు కనుక నమ్మకత్వంతో కూడినటువంటి దేవుడిచ్చిన జవాబును వివరిస్తూ వచ్చాడు. యథార్థవంతులు ఆయన ముఖదర్శనం చేసెదరు అన్న వాగ్దానాన్ని చేతపట్టుకుని, సమ్మతి లేకుండా ఇద్దరు కూడి నడుతురా, పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడలేడు అనే వాక్యాలు జ్ఞాపకం చేసుకుంటూ, ఎవరూ సమీపింపలేని తేజస్సులో నివసించు అమరుండైనటువంటి క్రీస్తును ముఖాముఖిగా చూసేందుకు మనము సిద్ధపడబద్ధులమై ఉన్నాం. అయితే ఇటువంటి నిరీక్షణ కలిగినటువంటి మనము ఒక మంచి లేఖనాన్ని చదవాలి. యోహాను భక్తుడు తన మొదటి పత్రికలో 3వ వచనంలో అంటాడు, ఆయన ప్రత్యక్షతలో ఆయనను చూడడానికి నిరీక్షణ కలిగిన వాడు ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును. ఎంత అద్భుతకరమైన మాట ఇది. తన్ను తాను పవిత్రతలో కొనసాగేట్టుగా జాగ్రత్త పడకుండా క్రీస్తు రాకడ కొరకు ఎదురు చూడడం వెర్రితనమే కదా. ప్రభు నేర్పిన ప్రార్థనలో నీ రాజ్యం వచ్చునుగాక అనడంలో ఎంత ఆంతర్యం ఉందో. వ్యక్తిగత జీవితంలో లేదా కుటుంబ జీవితంలోని పరిస్థితులు లేదా పరిచర్యలోని పరిస్థితులు పాడైపోయాయా? ఆయన కనుదృష్టి వాటిపైన ఉంది అని మీరు మర్చిపోకండి. పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమును నేను బాగు చేస్తానని వాగ్దానం ఇచ్చిన దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు. ప్రభు కృప మీకు తోడైనను గాక, మీ ఆత్మలను కాయును గాక. God bless you. God bless you.